అమ్మ వచ్చింది, Panchakshari మీదకి అమ్మవారు వచ్చింది. సాక్షాత్తు ఆ అమ్మకే తల్లిదండ్రులు అయ్యారయ్యా మీరు.
కానీ మా బిడ్డకు కూడా అచ్చట ముచ్చట చేసుకోవాలని ఆశ ఉంటుంది కదా శర్మ గారు.
అన్నీ జరుగుతాయి శంకరనారాయణ. ప్రతి ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు మాత్రమే అమ్మ నీ బిడ్డను ఆవహిస్తుంది, ఈ జనం యొక్క కష్టాలు తీరుస్తుంది. మిగిలిన మూడు వందల అరవై నాలుగు రోజులు Panchakshari అందరిలాంటి ఆడపిల్లే.
మనం సినిమా చూడటానికి వచ్చినట్లేదే, చూపించడానికి వచ్చినట్టుంది.
ఆపవే, అసలే షో టైం అవుతుంది. ఈ హనీ ఎప్పుడొస్తుందో.
అదెప్పుడు టైంకి వచ్చిందే? ఆ సినిమా టైటిల్స్ పడ్డాగానే రాదు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా, టెన్షన్ పెట్టే రకమే గాని పాడే రకం కాదు.
హే, అదేనే. హలో హనీ, ఎక్కడున్నావు?
బోనాలు కదా, గుడికెళ్తున్నా. సినిమా ఈవినింగ్ చూడొచ్చులేవే.
ఏంటంట?
రిలీజ్ రోజే ఫస్ట్ షో చూపిస్తానంటే ఊపుకుంటూ వచ్చాంగా. అది టికెట్స్ తీసింది మార్నింగ్ షో కాదంట, ఫస్ట్ షోకి.
కేక్ తినిపిస్తానని షాక్ తినిపించింది. పదండి వెళ్దాం.
హలో, ఎవరు? ఓ Mahesh Babu, cinema super hit, సమస్య లేదు. నువ్వు పెట్టేమా, నువ్వు పెట్టేమా.
అన్నా నేను అంబానీని.
అంబానీజీ हाँ बोलिए.
గ్యాస్ ఎంత వరకు వచ్చింది?
ఈస్ట్ గోదావరి में गैस बहुत बहुत आएगा, సూపర్ होगा.
రేషన్ బియ్యం తెచ్చుకోవాలి, డబ్బులు పంపించు.
అచ్చా ఠీక్ హై.
స్వామి, ఒకసారి నా చేయి చూడండి స్వామి.
దరిద్రం అంతా నీ చేతిలో ఉంది కదరా.
ఆ సంగతి నాకు తెలుసు స్వామి, అందుకే మీ దగ్గరికి వచ్చా. తెలియని మ్యాటర్ ఏదైనా చెప్తారేమో అని.
ఏ విషయం చెప్పమంటావు? లేచిపోయిందని నీ పెళ్ళం అడ్రస్ చెప్పమంటావా? మీ ఇంట్లో పుట్ట
స్వామి వద్దులే స్వామి, మీకు తెలియదు ఏదీ లేదని తెలిసిపోయింది. నా దరిద్రం ఎప్పుడు వదులుతుందో చెప్పండి స్వామి.
అమెరికాలో ఉన్న వాళ్ళందరికీ నీ దరిద్రం ట్రాన్స్ఫర్ చేస్తే గానీ నీకు బాగుపడే యోగం లేదు.
తప్పకండి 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 అమ్మా.
ఈ పిత్రి గారు
తప్పకండి స్వామి. స్వామి,
ఎందుకు అంత ఎమోషన్ అవుతున్నావు?
ఆ వంకర మీసాలు, ఆ పిల్లిగడ్డను చూస్తే ఎవరైనా ఎమోషనల్ అవుతారు స్వామి.
ఎక్కడ అలా ఉండవు, నీకు ఇంకా మెచ్యూరిటీ రాలేదురా.
అప్పుడే మెచ్యూరిటీ ఎలా వస్తా స్వామి, ఇంకా పెళ్ళైన లేదు. మీరు మరీ చిలిపి.
నీ ఏజ్ ఎంత అనుకుంటున్నావు? అదే గవర్నమెంట్ ఉద్యోగం చేరుంటే రెండు సంవత్సరాలు రిటైర్డ్ అయిపోయాడు. అదే ఎల్ఐసి కట్టుంటే ఇంట్లో వాళ్ళ పాటికి కోటీశ్వరులు అయిపోయాడు.
అవును స్వామి, సుమంగళిగా పోవాలని నాకెంతో కోరిక. నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఇంకా ఎందుకు కాలేదు స్వామి?
నాగరాజా చెప్పమ్మా. హ్యాండ్ హ్యాండ్.
నాలుగు వందల సంవత్సరాల క్రితమే నీకు పెళ్లి జరగాలి, కానీ బ్రహ్మచారిగానే బాల్చి తనేశావు. ఎవరికి లేనంత గ్రేట్ ఫ్లాష్ బ్యాక్ ఉందిరా నీకు.
ఏంటి స్వామి?
దేవదాస్ కన్నా, షాజహాన్ కన్నా, లైలా మజ్ను కన్నా గొప్ప ప్రేమికుడురా నువ్వు. సరిగ్గా నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉదయపూర్ మహారాజు గారి దగ్గర సేనాధిపతివి. నీ పేరు కాలభైరవ. ఇమేజ్ వద్దు, డ్యామేజ్ అయిపోతాయి అనుకొచ్చాయి. రాజ్ కుమారి మిత్రవిందకి నీ శక్తి సిక్స్ ప్యాక్స్ నచ్చి, ఇప్పుడు కాదు అప్పుడు ఈ విషయం రాజుగారికి తెలిసి సోలాలతో గుచ్చి గుచ్చి చంపారు.
అప్పుడు
నీ ప్రాణం పోయే ముందు మిత్రవింద రాజ్కుమారిని పెళ్లి చేసుకుంటానని శపథం చేశావు. నీకు ఎవ్వరితో పెళ్లి కాదు, ఒక మిత్రవింద రాజ్కుమారితో తప్ప.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏ ఎస్టేట్ లో రాకుమారిగా పుట్టింది స్వామి?
నాగరాజుతో ఒకటి పిక్త నీ అబ్బ బ్రెయిన్ లేదురా. ఇప్పుడు రాజులు లేరు, రాజాలు లేవురా. రాణి లాంటి అమ్మాయిలు వీధికి ఒకటి ఉంది, వెళ్ళి ఎత్తుక్కో. సాహసం సేరా డింపక రాజకుమారి లభిస్తుంది.
ఇప్పుడు ఆ రాజకుమారి ఎక్కడుంటుంది స్వామి? నేను ఎలా గుర్తుపట్టగలను?
బ్యాంకాక్ లో సునామీ వస్తుంది, కర్నూలులో వరదలు వస్తాయి, ఆకాశంలో కరెంట్ తీగలు కొట్టేసుకుంటాయి, నీ చుట్టూ కాకులు కావు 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 అని తిరుగుతాయి.
ఆ ఎందుకు స్వామి?
నిన్ను పొడుచుకొని తింటానికి ఎగస్ట్రా చేతులకు మండుద్ది.
సారీ స్వామి.
కాయకచోరి నెత్తి మీద పెట్టుకో, నేనే కాలభైరవ అని చెప్పు. మిత్రవింద నిన్ను గుర్తుపడుతుంది.
ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటుందా స్వామి?
నీకు ఖచ్చితంగా పెళ్ళైపోతుంది. పో.
Thank you Swamy, thank you. ఇదిగోండి స్వామి ఫీజు మొత్తం ఉంచేసుకోండి స్వామి, ఉంచేసుకోండి.
ఇదేంట్రా ముష్టోడికి వేసినట్టు వంద రూపాయలు ఇస్తున్నావు?
ఎంత ఇమ్మంటారు స్వామి?
కమండం పగిలిపోద్ది. Minimum five thousand.
Five thousand?
జై పాతాళ భైరవి.
వద్దు స్వామి, చెప్పింది. తీసుకో.
పొద్దుగాలనే పోచమేంది తెగ సోచాయిస్తుంది.
సర్లే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, టిఫిన్ చేదు గాని.
ఆగా.
ఏంది?
పొద్దుగాల పొద్దుగాల అడిగి పోయేస్తున్నావే?
జాగింగ్ డార్లింగ్, జాగింగ్. ఫిజిక్ కాపాడుకోవాలి కదా.
ఏం ఫిజిక్? మేమేం జాగింగ్లు గీగింగ్లు చేయలే, మా ఫిజిక్ జబర్దస్త్ గా లేదా?
గట్లనే బయట తిరగద్దు, పోరులెంబడి పడతారు.
పెట్టించుకున్న పళ్ళకే ఇంతంటే ఒరిజినల్ అయితే ఇంకేం చేస్తుందే ఏమో. అబ్బా,
ఈ ఆదివారం రావడం ఏంటో, అందరూ కలిసి టిఫిన్ తినడం ఏంటో, వారాల్లో చేసిన తప్పు ఒప్పుకోవడం ఏంటో, తాతయ్య రూల్స్ పెట్టి బుర్ర తింటున్నారా? Just break the rule. Yeah.
A Milky, అల్లరి చేయొద్దు. హాయ్ హనీ, ఫ్రెష్ అప్ అవ్వు. రారా కూర్చో. అది Morning daddy.
Good morning.
Good morning
Good morning daddy.
Good morning. ఏమీ తినకుండానే కడుపు నిండిపోతుంది మిమ్మల్ని ఇలా చూస్తుంటే.
అయ్యో, అనవసరంగా ఇన్ని టిఫిన్లు చేశానే.
ఇలా వారానికి ఒక్కరోజైనా మనమంతా కలిసి టిఫిన్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఆకలిస్తుంది తాతయ్య.
ముందు ఈ వారంలో నువ్వేమైనా తప్పు చేశావేమో చెప్పు, ఆ తర్వాతే టిఫిన్.
అది మొన్న మీరు చూసిన నా ప్రోగ్రెస్ రిపోర్ట్ లో మ్యాథ్స్ ఎయిటీ ఫైవ్ వచ్చాయి కదా.
Yeah, very good marks.
కానీ థర్టీ ఫైవ్ ని ఎయిటీ ఫైవ్ గా దిద్దాను.
అమ్మ దొంగ.
వరుణ్, నీ కూతురు థర్టీ ఫైవ్ కంటే ఎయిటీ ఫైవ్ ఎక్కువని తెలుసుకుంది. లెక్కలు రాకపోవడం ఏంటి? లిసన్, ట్యూషన్లో చేర్పించు, మార్కులు అవే వస్తాయి. అంతవరకు మిల్కీకి no chocolates, no ice creams, no cool drinks.
తాతయ్య.
మిల్కీ,
సారీ.
తప్పు చేసిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? Very good, తప్పు చేయడం మానేశారన్నమాట.
సారీ డాడీ, మొన్న ఫ్రెండ్స్ తో పార్టీలో బియర్.
బీరా?
బీరా?
మీరా? ఈయనకి నా మొగుని పోలికలు వచ్చినాయి.
డాడీ, మన మిల్కీకి స్కూల్లో గుడ్ మార్క్స్ వచ్చాయని మంచి కూతుర్ని కన్నావురా అని మీరు అన్న ఆనందంలో.
అయినా ఈ పాడు అలవాటు నీకెలా అబ్బిందిరా?
నిన్ను చూస్తుంటే నువ్వు కూడా ఏదో తప్పు చేసినట్టుందే.
అది ఆఫీసులో స్టేషనరీ కని డబ్బులు తీసుకుని కార్డ్స్ ఆడాను.
ఆ, కార్డ్స్? నీకు జోకర్ వస్తే నువ్వు షో తిప్పుతావు. అదే ఇంకొకటికి జోకర్ వస్తే నువ్వు జోకర్ అవుతావు. చూడండి, మీకు ఇక నుండి రెండు వారాల వరకు ఆఫీస్తో సంబంధం లేదు.
ముందు మీ కూతురు ఏం చేస్తుందో కనుక్కోండి.